ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరు బిందువు యొక్క గొప్పతనం తెలుసుకున్నారు కదా అంటున్నారు. బిందువుగా అవ్వాలి, బిందు రూపంలో ఉండాలి, బిందు రూపంలో అయ్యి బాబాని కలవాలి, ఈ కలయిక ప్రతి ఒక్కరు కూడా జరుపుకోవాలి అని బాబా అంటున్నారు. మరి ఈ బిందు స్వరూపం యొక్క గొప్పతనం ఏంటో బాబా చెప్తున్నారు. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? జ్యోతిబిందు జ్ఞాన సింధు శివ బాబా తన జ్యోతిబిందు ఆత్మలతో మాట్లాడుతున్నారు. ఈరోజు భాగ్య విధాత బాబా సర్వ భాగ్యవన్ పిల్లలను కలుసుకునేటందుకు వచ్చారు. భాగ్య విధాత బాబా పిల్లలందరికీ చాలా సహజంగా భాగ్యం తయారు చేసుకునే విధి చెప్తున్నారు. కేవలం బిందువు యొక్క లెక్క తెలుసుకోండి. బిందువు యొక్క అన్నిటికంటే సహజమైనది. బిందువు యొక్క గొప్పతనం తెలుసుకున్నారు, మరి మహాన్గా అయ్యారు. అన్నిటికంటే సహజమైనది మరి మహత్వశాలి బిందువు యొక్క లెక్క అందరూ బాగా తెలుసుకున్నారు కదా. ఆత్మని స్థితిలోకి రావడం, బిందు స్వరూపంగా తయారవడం, బిందువు యొక్క లెక్క అందరూ తెలుసుకున్నారు కదా బాబా అడుగుతున్నారు. కష్టం అనిపించడం లేదు కదా. బిందువు అనాలి మరియు బిందువుగా అవ్వాలి. బిందువుగా అయ్యి బిందు బాబాని స్మృతి చేయాలి. ఆత్మని స్థితిలోకి రావాలి, ఆత్మస్వరూపంగా అవ్వాలి, బాబాని స్మృతి చేయాలి. బిందువుగా ఉండేవారు మరి ఇప్పుడు బిందు స్థితిలో స్థితులై బిందు బాబా సమానంగా అయ్యి కలయిక జరుపుకోవాలి. మన ఆత్మను స్విచ్ ఆన్ చేస్తే కదా మన తండ్రికి కనెక్ట్ అవుతుంది మన మనసు బుద్ధి. లేకపోతే కనెక్ట్ అవుతుందా? అవ్వదు కదా. అదే బాబా అంటున్నారు, బిందు స్థితిలో స్థితిలై బిందు బాబా సమానంగా అయ్యి కలయిక జరుపుకోవాలి. ఈ కలయికయే ప్రతి గడియ జరుపుకోవటము. అందువలనే సంగమ యుగాన్ని సౌభాగ్య యుగము, జరుపుకునే యుగము, ఎగిరే కల యొక్క యుగం అని అంటారు.
బ్రాహ్మణ జీవితమే కలుసుకునే మరియు జరుపుకునే యుగం కదా. ఈ విధి ద్వారా సదా కర్మ చేస్తూ కర్మ బంధనానికి ముక్తి, కర్మాతీత స్థితిని అనుభవం చేసుకుంటున్నారు. ఏ విధి ద్వారా? బిందు స్వరూప స్థితిలోకి ఎప్పుడైతే వస్తామో, ఆత్మన స్థితిలోకి ఎప్పుడైతే వస్తామో అప్పుడు కర్మ బంధనానికి ముక్తి, కర్మాతీత స్థితిని అనుభవం చేసుకుంటున్నారు కదా అంటున్నారు ఈ విధి ద్వారా. కర్మ బంధనాలోకి రావటం లేదు, కానీ సదా బాబా యొక్క సర్వ సంబంధాలలో ఉంటున్నారు. చేసి చేయించే బాబా నిమిత్తంగా అయి చేయిస్తున్నారు. స్వయం సాక్షి అయ్యారు. అందువలన ఈ సంబంధం యొక్క స్మృతి బంధనముక్తులుగా చేస్తుంది అని బాబా అంటున్నారు కదా. ఎక్కడ సంబంధంతో చేస్తారో అక్కడ బంధన ఉండదు. నేను చేశాను అని ఆలోచించారంటే సంబంధం మర్చిపోయినట్లే, మరి బంధన తయారైనట్లే అని బాబా అంటున్నారు కదా. అక్కడ సంబంధంతో చెయ్యాలి కానీ బంధింపబడకూడదు అంటున్నారు. బంధింపబడకూడదు అంటే ఏంటి? నేను చేశానని ఆలోచించామంటే సంబంధంలో బంధన ఉన్నట్టు అంటున్నారు బాబా. ఇంకా తయారైనట్లే అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.